Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మీరు వినబోయే కథ ప్రియా నీ దాన్ని వన్ ఫార్టీ ఫైవ్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మరి నా సేఫ్టీ నాకు ఉండాలిగా. నీకన్నీ బాగా గుర్తున్నాయన్నమాట అన్నాడు రిషి. నీ పాటికి నువ్వు చెయ్యి పట్టేసుకుని ఏదో మాట్లాడుతుంటే అక్కడే నా గుండె ఆగిపోయేలా కొట్టుకుంది తెలుసా? అవని అలా చెప్తుంటే అతనికి ఎంతో అబ్బురంగా తోచింది. ఆమె ముద్దుగా మూతి ముడుచుకుని కళ్ళు మాత్రమే పైకెత్తి చెప్తుంటే భలే నచ్చేస్తోంది అతనికి. ఏమో నాకు అవన్నీ గుర్తులేవు అన్నాడు రిషి. అన్నీ గుర్తుండవు కానీ ప్రదీప్ ప్రపోజ్ చేసింది మాత్రం గుర్తుంటుంది. అవని కొరకొరా చూసింది. అదంటే క్లియర్గా కనిపించింది కదా, పెదవి విరుస్తూ భుజాలు కదిలించాడు రిషి. బాగానే చెప్తావులే, అవని మూతి తిప్పింది. ఆమె చెంప మీదకి చేయిపోనిచ్చి thank you for coming into my life అతను మనస్ఫూర్తిగా ఆమె కళ్ళలోకి చూస్తూ చెప్పాడు. సేమ్ టు you అవని చిరునవ్వుతో చెప్పింది. ఎందుకో అవన్నీ మాట్లాడుకుంటుంటే ఇద్దరిలో ఏదో తెలియని ఉద్వేగం, సంతోషం, ఏదో ఫీలింగ్ కలుగుతోంది. ఇంకా ఇంకా బోల్డ్ మాటలు మాట్లాడుకోవాలనిపిస్తుంది. ఇంకా అన్నాడు. ఇంకా ఏంటి ఇంకా అని అడిగింది అవని. ఇంకా చెప్పు అన్నాడు. ఇంకేం చెప్పాలి? అవని కళ్ళెగరేసింది. నా గురించి నేను వింటుంటే ఆ ఫీలింగ్ చాలా బాగుంది అన్నాడు రిషి. అవని బిడియంగా చూపులు తిప్పుకుంది. అమ్మో టైం చూడు, పదైపోయింది అంటూ కళ్ళు పెద్దవి చేసి గోడ గడియారం వైపు చూపించింది అవని. అయితే అన్నాడు చిరాగ్గా. ఫ్రెష్ అవ్వాలిగా అంటూ మంచం దిగబోతుంటే వెళ్ళనివ్వకుండా ఆపేశాడు రిషి. అవుదూలే, కాసేపు కూర్చో విసుగ్గా అన్నాడు. ఎందుకటా నాకు నిద్ర వస్తుంది అంది అవని. కాసేపు నీ వాగుడు వినాలనుంది అంటుంటే గడ్డం కింద చేతిని పెట్టి తల వంచి చూస్తూ ఆహా ఇంకేమనిపిస్తుందో అని అడిగింది. ఇంకా చాలా అనిపిస్తుంది కానీ అసలే నువ్వు పేషెంట్వి కదా వదిలేస్తున్నా అన్నాడు పెదవి విరిచి. అబ్బో అలా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళండి సార్, నా మాటలు వినలేక తమరికి చెవులు పోయాయి కదా, అదే మీరప్పుడు అలా అనేవారు కదా అంటుంటే రిషి నవ్వేశాడు. నీకు మెమరీ ఎక్కువే అన్నాడు అదే నవ్వుతో. అతని నవ్వు తనకి ఎంత ఇష్టమో. నువ్వు ముచ్చుమొకలే కాదు నవ్వితే కూడా బావుంటావు అంటుంటే ఆమె తల మీద ఒక్కటేశాడు రిషి. ఆమెని ఏడుపు మొహం పెట్టింది. ఆమెను దగ్గరికి లాక్కుని కౌగిలించుకున్నాడు అతను. అతని అల్లరిని ఇష్టంగా భరించింది అవని. తను పెళ్ళైపోయిన సంవత్సరం దాటిపోయింది. ఒక్కడంటే ఒక్క ముఖ్యమైన రోజు కూడా వాళ్ళిద్దరికీ గుర్తులేదు. సంవత్సర కాలం ఒకరు బాధతో గడిపేస్తే మరొకరు ఆ బాధను పంచుకుంటూ గడిపేశారు. కానీ ఇప్పుడు ఎటు చూసినా ఆనందాలే.
రోజులు నెమ్మదిగా గడుస్తున్నాయి. ఈ మధ్యకాలంలో మాధవ్ కూడా రెండు మూడు సార్లు ఇంటికొచ్చాడు. సత్య తనతో పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని ఎంతో సంతోషంగా చెప్పాడు. ఎంతైనా ఈ అమ్మాయిలు టఫ్, వెంట తిప్పించుకుంటారు సోఫాలో వెనక్కి వాలి రిషిని చూస్తూ అన్నాడు మాధవ్. అవని ఇద్దరికి కాఫీ అందించింది. రిషి పక్కన కూర్చుంది ఆమె. బ్రదర్, అబ్బాయిలు కూడా అమ్మాయిల్ని తిప్పించుకుంటారు అంది సీరియస్గా చూస్తూ. ఆమెకెందుకు కోపం వచ్చిందో అర్థం కాక, ఇప్పుడు నేనేమైనా తప్పుగా మాట్లాడానా సిస్టర్ అని అడిగాడు మాధవ్ తలగొక్కుంటూ. జనరల్గా చెప్తున్నాను నేను. పక్కనే ఉన్న రిషి వైపు కొరకొరా చూస్తుంది అవని. ఓహో, మావాడికా ఆ వాడి చూపులు మాటలు అని మాధవ్ అంటుంటే ఆమె వైపుకు వంగి, నిన్ను తిరగమని నేనేం చెప్పలేదు, నువ్వు నా వెంట తిరిగావనే సంగతి కూడా నాకు తెలియదు, ఇందులో నా తప్పేమీ లేదు అన్నాడు ఆమెకు మాత్రమే వినిపించేలా రిషి. పొడుగ్గా ఉంటావని నీకు పొగరు కదా. ఆమె వైపు అదోలా చూశాడు రిషి ఆ మాటకి. సంబంధం ఉండేలా మాట్లాడు కాస్త అన్నాడు అదే విచిత్రమైన చూపుతో. అరే నేను ఇక్కడే ఉన్నానురా, మీ గుసగుసలు ఆపేయండిరా బాబు. మాధవ్ కాఫీ ఖాళీ చేసి టేబుల్ మీద కప్పెట్టేశాడు. నీ సంగతేంటి అని రిషి అడుగుతుంటే, ఈ మంత్లో చెల్లి పెళ్ళి ఉంది, ఆ తర్వాత మనదే కాస్త సిగ్గుపడుతూ చెప్పాడు మాధవ్. సిగ్గుపడ్డం ఆపేరా, ముఖాన్ని అదోలా పెట్టుకున్నాడు రిషి. ఇంతకీ మీ సత్యని మాకెప్పుడు పరిచయం చేస్తున్నారు అని అడిగింది అవని. ఈ వీకెండ్ డిన్నర్ ప్లాన్ చేస్తున్నా, మీ ఇద్దరూ మేమిద్దరం మళ్ళీ సిగ్గుపడ్డాడు మాధవ్. మీరు వెళ్ళండి అని రిషి అంటుంటే, రేయ్ అంత మాట అనకండి, డిన్నర్ కంటే మీరు వస్తున్నారంటేనే తను వస్తుంది మాధవ్ తలబాదుకున్నాడు. అదేంటి అవని అయోమయంగా చూసింది అతని వంక. నైట్ కదా, ఇంట్లో పంపరట నిట్టూర్చాడు మాధవ్. ప్రేమ కోసం బాగానే తిప్పలు పడుతున్నావు అవని జాలిగా చూసింది అతని వంక. నా తిప్పలదేముందిలే, మీ ఆయనవి తిప్పలంటే అంటూ ఏదో గుర్తొచ్చినట్లుగా మాధవ్ మా మాట్లాడుతూ మాట్లాడుతూ టక్కున ఆగిపోయాడు. పొరపాటున తనే ఏదో వాగేశాడు. అవని ఏమనుకుంటుందోనని కంగారు పడ్డాడు. తిప్పలా ఏంటవి? అవని చాలా మామూలుగా అడ్డం మాధవ్కి ఆశ్చర్యంగా అనిపించింది. అదా, అదేదో ఫ్లోలో వచ్చింది అవని తడబాటుని కప్పిపుచ్చుకుంటూ అన్నాడు మాధవ్. పర్లేదు చెప్పండి, ఏం చేశారేంటి అని అడిగింది గడ్డం కింద చేతులు పెట్టుకుని తెగ ఇంట్రెస్ట్ చూపుతూ అవని. రిషి నిట్టూర్చాడు. నాకు సంబంధం లేదు, మీ ఆయన్నే అడుగు అని. సరే సరే డిన్నర్కి వెళ్ళే ముందు రోజు కాల్ చేస్తాను అని చెప్పి మాధవ్ వెళ్ళిపోయాడు. అలాగే ఉండిపోయి తల మాత్రం రిషి వైపు తిప్పి, అంతగా ఏం చేశారో తమరు? అవని కనురెప్పలు టపటపలాడిస్తూ అడుగుతుంటే ఆమె నుదురు మీద తన అరచేత్తో పొడిచి పనుంది అని లేచి రిషి వెళ్ళిపోతూ ఉంటే అతని చేతిని పట్టుకుని బ్యాలెన్స్ చేసుకుంటూ అతనితో పాటు నడిచింది అవని. అప్పటికే నెల రోజులైపోవడంతో కాలు నొప్పి చాలా వరకు తగ్గింది. కానీ ఎక్కువగా నడిస్తే లోపల నొప్పి వస్తుంది. అవనికి ఇంకా బెడ్ రెస్ట్ తప్పలేదు. అందువల్లే. చెప్పొచ్చు కదా, నీ స్టంట్లేంటో తెలుసుకుంటా. ఆమె మాటలకి అమ్మాయిల వెంట తిరిగేవాడ్లా కనిపిస్తున్నానా నీకు అని అడిగాడు చిరాగ్గా ముఖం పెట్టి రిషి. అవనికి రాహిణి గురించి నేరుగా అతనితో మాట్లాడాలని ఉంది. కానీ అతను ఎలా రియాక్ట్ అవుతాడేమోనని భయంగా కూడా ఉంది. లేదు, అతను మర్చిపోలేదు, ఎప్పటికీ మర్చిపోడు. అలాగే ఆమె లేదు అనే విషయం అతను ఇప్పటికీ భరించలేడు. ఆమె గురించి స్వేచ్ఛగా మాట్లాడుకోవాలి వాళ్ళిద్దరూ. అది ఎప్పటికి జరుగుతుందో. అప్పుడప్పుడు పనిచేస్తుండగానే అతడు ఏదో దీర్ఘంగా ఆలోచించడం, అసహనంగా ఫీల్ అవడం, భారంగా కళ్ళు మూసుకోవడం, మరింత దీనంగా మారిపోవడం అవని ఎన్నోసార్లు చూసింది. తను ఏమైంది అని అడగలేదు, అతను చెప్పలేదు. ఆ క్షణం అతనికి తోడుగా ఉండి అతని బాధను మరిపించే ప్రయత్నం మాత్రం చేస్తుంటుంది అవని. ఏమో ఎవరికి తెలుసు, నేనేమైనా నీ పక్కనున్నానా? లేనే. అవని పొగరుగా జడ వెనక్కి వేసుకుంది. ఆమె నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాగుతూ, భూమికి జానుడుంటావేమో, చాలా పొగరు నీకు అన్నాడు రిషి. కొత్త మాటలేమైనా ఉంటే చెప్పు, ఎప్పుడు ఇవే విని విని నాకు బోర్ కొడుతోంది. అయినా ఇంత ఎత్తుగా ఎలా పెరిగావు నువ్వు? నిట్టురుస్తూ అతని వైపు చూసింది అవని. మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్లే అని అంటున్న అతని మాటలకి అవని నవ్వేసింది. ఇది డిఫెక్ట్ కాదు, ఎక్స్ట్రా ఎఫెక్టు. డిఫెక్ట్ అంటే నాది కదా, చూడు నీ భుజాల వరకే ఉన్నాను అని ఆమె అంటుంటే, నువ్వు ఇలాగే బాగున్నావు వెంటనే అన్నాడు రిషి. అతని వైపు కొన్ని క్షణాలు అలాగే చూసి తేరుకొని నవ్వింది అవని. ఓ రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ప్రతిమతో కాల్ మాట్లాడుతోంది అవని. ప్రతిమ ప్రదీప్ ఉన్న ఆఫీస్లో జాబ్ మానేసి వేరే చోట జాయిన్ అయిందట. అతన్ని మర్చిపోవడానికి ఇప్పుడిప్పుడే ప్రయత్నం చేస్తున్నట్టు చెప్పింది. ప్రతిమకి ధైర్యం చెప్పి ఆమెను అర్థం చేసుకునే లైఫ్ పార్ట్నర్ రావాలని ఎంతగానో కోరుకుంది అవని. తన లంచ్ బ్రేక్ అయిపోవడంతో ప్రతిమ మళ్ళీ చేస్తానని కాల్ కట్ చేసింది. రిషి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. శాంతమ్మ కూడా ఇంకా రాలేదు. అవనికి బోర్ కొడుతుంటే ఏదో బుక్ తీసి చదవసాగింది. అప్పుడే డ్రైవర్ అవని మొబైల్కి ఫోన్ చేశాడు. బాల్కనీలోకి వచ్చి కిందకు చూసింది అవని. కాల్ లిఫ్ట్ చేసి మొబైల్ చెవి దగ్గర పెట్టుకుంది.
మేడం, మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు, పేరు సబిత ఆట అని డ్రైవర్ చెప్పాడు. అవని క్షణకాలం పాటు ఆశ్చర్యపోయింది. సబిత తనని కలవడానికి ఎందుకు వచ్చినట్లు అర్థం కాలేదు. తనని లోపలికి పంపించండి అని దూరంగా వాచ్మెన్తో మాట్లాడుతున్న సబితని చూస్తూ చెప్పింది అవని. డ్రైవర్ వెళ్ళి వాచ్మెన్తో ఏదో చెప్పాడు. సబిత లోపలికి అడుగులు వేసింది చుట్టూ చూసుకుంటూ. అవని లిఫ్ట్ వైపు నడిచి అక్కడి నుంచి నెమ్మదిగా కిందకొచ్చింది. సోఫా పక్కన నిలబడి ఉంది సబిత. అవని కనిపించగానే పలకరింపుగా నవ్వింది. నిలబడ్డారే, కూర్చోండి చెప్పి తను మెల్లిగా చతికిల పడింది అవని. సబిత ఇబ్బందిగానే కూర్చుంది. పనావని కేక వేసి కాఫీ తెప్పించింది అవని. సబిత మొహమాటంగా తీసుకోలేదు. అవని బలవంతం మీద అందుకుని అలాగే కూర్చుంది. చెప్పండి, ఏదైనా ప్రాబ్లమా అని అడిగింది అవని. మీ హాస్పిటల్ గురించి తెలిసింది. నాకు తెలిసిన ఒక అమ్మాయిని జాయిన్ చేయాలి. బ్రెయిన్ ట్యూమర్ తనకి ఎర్లీ స్టేజ్లోనే బయటపడింది. మీతో ఒకసారి మాట్లాడి వెళ్దామని వచ్చాను అని సబిత నెమ్మదిగా చెప్పింది. మాట్లాడడానికి ఏమీ లేదు. మీరు ఆ అమ్మాయిని తీసుకెళ్లి రిపోర్ట్స్ చూపించి మాట్లాడండి. ఇక్కడ రికమెండేషన్స్ లాంటివి ఏమీ ఉండవు. ఇబ్బంది ఉన్న వాళ్ళు ఎవరినైనా జాయిన్ చేసుకుంటారు. నేను కాల్ చేసి చెప్తాను. వీలైనంత త్వరగా జాయిన్ చేయండి, లేట్ అవ్వకూడదు అని అవని అనగానే, thank you so much madam తన ఆనందాన్ని వ్యక్తపరుస్తూ చేతులు జోడించింది సబిత. అవని నవ్వి ఊరుకుంది. అవును, మీరింకా హోటల్లో వర్క్ చేస్తున్నారా అని అడగగానే ఇబ్బందిగా లేదన్నట్టు తలాడించింది సబిత. మీరు అనకండి మేడం సబిత చెప్పడంతో అవని సరేనన్నట్టు చూసింది. జాబ్ నుంచి తీసేశారా అని ఆదుర్దాగా అడిగింది అవని. సబిత తల వంచుకుంది. అర్థమైపోయింది అవనికి. నేను అలా మాట్లాడడం వలన అవనిలో అనుమానం వచ్చింది. అదేం లేదండి సబిత తలెత్తకుండానే చెప్పింది. ఎన్ని రోజుల నుంచి వర్క్ చేస్తున్నారు అక్కడ అని అడిగింది అవని. ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. నెల కూడా కాకుండానే తీసేశారంటే తను అలా ఎక్కువ మాట్లాడడం వల్లనేమో అయ్యో అనిపించింది అవనికి. ఆ అమ్మాయికి ఏదైనా హెల్ప్ చేయాలని ఉంది. తను ఒకసారి రిషితో మాట్లాడి అప్పుడు చెప్తుంది. ముందే మాట ఇచ్చేయకూడదు, లేకపోతే అతను ఇబ్బంది పడతాడు. సరే, నువ్వు ఆ అమ్మాయిని జాయిన్ చేయి, రేపు వీకెండ్, నువ్వు మండే వచ్చి కలువు నన్ను ఒకసారి అనగానే సబిత తల ఊపి మరొకసారి thanks చెప్పి అక్కడి నుంచి బయటికి నడిచింది. ఆ అమ్మాయి క్వాలిఫికేషన్స్ ఏంటో తెలుసుకొని తను ఏదైనా హెల్ప్ చేయాలనుకుంది అవని.
మాధవ్ ఫోన్ చేశాడు. రిషి ఇంటికి వచ్చాక విషయం చెప్పాడు. అదేంటి ఇంత సడన్గా పిలిచాడు అని అవని అడుగుతుంటే, వాడికి ప్లానింగ్ లేదు ఏం లేదు, సరే నువ్వు రెడీ అవ్వు అన్నాడు రిషి సోఫాలో వాలిపోతూ. అలసిపోయినట్టున్నావు, చాలా లేట్ అయింది అతని జుట్టు సరిచేస్తూ అడిగింది అవని. కథ కొనసాగుతోంది. రిషి అవనిల ప్రేమ ప్రయాణం నచ్చితే లైక్ చేయండి. మీ ఒక్క లైక్ ఒక్క లైకే కదా అనుకోకండి, మన ఛానల్కి ఆ ఒక్క లైకే గ్రోత్ అవడానికి యూజ్ అవుతుంది. Thank you for watching this video.